దేవరకొండ పట్టణంలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం 33వ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. దేవాలయంలో విశ్వకర్మ పూజ నిర్వహించి యజ్ఞాన్ని దంపతులచే అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం తెల్లవారుజామున సుప్రభాత సేవ నిర్వహించి జాతీయ పతాకాన్ని ఎగురవేసి గాయత్రి విశ్వకర్మ మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చేకూరి పూర్ణాచార్యులు శిష్య బృందంతో యజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవాధ్యక్షులు చేపూరి జగన్, అధ్యక్షులు సొల్లేటి భాస్కరాచారి, ప్రధాన కార్యదర్శి శ్రీరామోజు శ్రీనివాసాచారి, కోశాధికారి మహేశ్వరం వేణుగోపాలాచార్యులు మాట్లాడుతూ విశ్వానికే గురువులైన విశ్వబ్రాహ్మణుల జాతిలో జన్మించినందుకు గర్వంగా ఉందని తెలిపారు. మహాపురుషుడైన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఎప్పుడూ చెప్పారని వారు తెలిపారు. దేవతలకు ముందు ఉద్భవించిన వాడు విశ్వకర్మ అని తెలిపారు. వేదాలకు పురాణాలకు విశ్వబ్రాహ్మణులు అది బ్రాహ్మణులని తెలిపారు. యజ్ఞ అనంతరం 5 కలశాలకు వేలంపాట నిర్వహించి భక్తులకు అందించారు. దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ను శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రచార కార్యదర్శులు, సహకారదర్శులు, భజన బృందం, ఉత్సవ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో శం నో హస్తు ద్విపదే శం చతుష్పదే. జై బోలో విశ్వకర్మ భగవాన్ की జై బోలో విశ్వకర్మ భగవాన్ की.
జై. ఉండాలి నీకు ఇస్తేనే కవర్ కవర్.
అవన్నీ పో.
వెలిగించిన తర్వాత ఆ అగరబత్తులు అందులోనే ఉంచండి. శ్రీమన్మహాదేవీ రమణాభ్యో నమో నమః.
హలో.
దంపతులు ఆడవారు లేచి మీ భర్తను కుడి పక్కన కూర్చోవాలండి. కుడి పక్కన ఆడవారు జంజం తీసుకోవాలండి. మీకు 3 పోగులు కలిగిన జంజాన్ని తీసుకోవాలి. పట్టుకోవాలి. పవిత్రం ప్రజాపతి ర్యత్తు సహజం పురస్తాత్ ఆయుష్య ఆనుకూల్యత బల సిద్ధిరస్తు తథాస్తు. పాత యజ్ఞోపవీతం కొత్త యజ్ఞోపవీతం రెండు కలిపి పట్టుకోవాలండి. పాతది కొత్తది పఠించాలి. చెప్పమంటారా వస్తుందా? చెప్పండి. ఓం భూర్భూ వస్సువహ తత్స వితుర్వ రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం యజ్ఞోప వీతం పరమం పవిత్రం ప్రజాపతి ర్యత్తు సహజం పురస్తాత్ ఆయుష్య మగ్రియం. ఓమవేతోజనకం తం దీర్ణం కస్పరదే శ్రుతాం విశ్రియా బ్రహ్మణశ్చాం దీర్ఘారస్తమే సదా అవిచ్ఛిన్న యజ్ఞోపవీత విసర్జయేత. తీసేయండి. దాన్ని మడత పెట్టి ఒక తమలపాకులో పెట్టాలండి. ఆ జంజం.
ఆ యొక్క జగజ్జనని జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి స్వామివారి యొక్క చరణములు ఒత్తుతూ ఉంటుంది. చరణములు అంటే పాదాలు. అమ్మవారి యొక్క చేతి స్పర్శ స్వామివారి యొక్క పాదాలకు తగలడంతోనే ఈ యొక్క జగన్నాటక సూత్రధారి ఎక్కడెక్కడో తిరిగి ఏ యుగాలలో ఎక్కడెక్కడో పుట్టి ఏదేదో పాపం చేసి వస్తుంటారనమాట. అంటే సమస్తమైనటువంటి దరిద్రాన్ని కూడా నెత్తిన పెట్టుకొని వైకుంఠానికి పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి స్పర్శ వలన అతని దగ్గర స్వామివారి దగ్గర ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా ఒక్క దెబ్బతో పారిపోతుందట. అలాగనే మీ భర్త చేసేటటువంటి పాప ఫలాలు కానివ్వండి, పుణ్య కార్యక్రమాల పట్ల వహించకుండా ఎక్కువ చెడు పనులు ఏవైతే చేస్తున్నారో, లేదా మిమ్మల్ని ఆవహించినటువంటి శనేశ్వర దేవత ఏదైతే ఉందో, శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉందో, వాటి ప్రభావం అంతా కూడా తన భర్త పాదాలని స్త్రీమూర్తి తాకి నమస్కరించుకుంటుందో అప్పుడు వారికి పట్టినటువంటి 7.5 సంవత్సరాలు శని తొలుగుతుంది.